హాయ్ అందరికీ. చామగడ్డ పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. చామగడ్డ పులుసు నార్మల్గా వండుకోవడం వేరే, కుక్కర్లో వండుకోవడం వేరే. నేను కుక్కర్లో ఎలా వండుతానో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఏం లేదండి, మంచి ఒక 4-5 సార్లు కడుక్కున్న చామగడ్డల్ని ఒక కుక్కర్లో అయితే వేసుకోవాలి. దాంట్లో తగినంత వాటర్ అయితే పోసుకొని క్యాప్ అయితే పెట్టేసేయాలండి. అంతే. మీకు చాలా మెత్తగా ఉడకాలనుకుంటే ఒక 3 విజిల్స్ పెట్టుకోండి. లేదు కొంచెం గట్టిగానే ఉండాలి ముక్క అనుకుంటే ఒక విజిల్ పెట్టుకోండి. లేదు మాకు మీడియంగా ఉండాలంటే 2 విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. మీది ఆ గడ్డలు కూడా, గడ్డలను బట్టి కూడా మీరు విజిల్స్ చూసి పెట్టుకోవాలండి. లేకపోతే మనకి పులుసు అనేది చాలా గుజ్జుగా అయిపోతుంది. చూడండి, నేను ఇక్కడైతే ఒకటే విజిల్ పెట్టుకున్నాను. మరీ మెత్తగా అయిపోతే మాకు ఇష్టం ఉండదు. కొంచెం గట్టిగా ఉంటేనే పీస్ తింటూ ఉంటే అన్నంలోకి ఆ పులుసులో కలుపుకొని తింటా ఉంటే ఆ పీస్ అనేది తెలియాలన్నమాట. అప్పుడు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. చూడండి, మీరు ఇలా కుక్కర్లో ఫస్టే ఉడికించుకున్నారనుకోండి, ఈజీగా అయిపోతుంది నెక్స్ట్ ప్రాసెస్ అంతా. చూడండి, మెత్తగా ఉడికింది.
ఇది వాటర్
నెక్స్ట్ ప్రాసెస్ అంతా ఇంకా ఈజీగా ఉంటుంది.
వాటర్
సో నేను ఇక్కడైతే డ్రైన్ చేస్తున్నాను. చామగడ్డలను అయితే తీసుకుంటున్నాను. అవి వేడిగా ఉన్నప్పుడే నేను తీసేసుకొని అవి కూల్ వాటర్లో, అదే నార్మల్ మనకి చల్ల నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే అవి చల్లారి వరకైనా పక్కకు పెట్టుకోవచ్చు. కానీ మీరు వెంటనే నార్మల్గా మనకి ట్యాప్ వాటర్లోనే ఇవి వేసేసామనుకోండి చామగడ్డల్ని, అప్పుడు మనకి తొందరగా పీల్ అనేది అయితే వచ్చేస్తుంది, తొక్క తీయడం అయితే వస్తుంది.
ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీని పీల్ ఈజీగా వచ్చేస్తుంది, చూపిస్తాను.
సో దీనివల్ల మనకి దురద రాదు, మనము ఆయిల్ పూసుకోవాల్సిన అవసరం ఉండదు, మనకి వర్క్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది.
కూల్ వాటర్లో వేసుకుందాం. వాటర్ టైం లేదు కాబట్టి నేనైతే కూల్ వాటర్లో అయితే వేసుకుంటున్నాను.
తొందరగా వండుకోవచ్చండి చామగడ్డ పులుసు. నేను ఎలా వండాను ఈ వీడియోలో అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో కూల్ వాటర్ అంటే Normal water, చాలా ఈజీగా వచ్చేస్తుంది మీకు.
Thank you.
ఇప్పుడు ఇందులో వేసాము కదా చూడు, ఇప్పుడు కూల్ హాట్ అయితే తగ్గిపోయింది, ఈజీగా వచ్చేస్తుంది ఇప్పుడు సింపుల్గా అనమాట. ఇప్పుడు ఇలా తీసుకున్నా కానీ మీకు దురద అయితే ఏం పెట్టదు, ఆయిల్ రాసుకోవాల్సిన అవసరం ఉండదు, ఏమీ ఉండదు అనమాట. చూడండి చూడండి టకా టకా అయిపోతుంది మీకైతే. చామగడ్డ పులుసు మార్నింగ్ టిఫిన్లకి కూడా పెట్టుకోవచ్చు. ఇది పెద్ద పని అని చాలామంది అనుకుంటారు, పెద్ద పని ఏమీ కాదనమాట. మనం కొంచెం తెలివిగా వండేసుకుంటే అయిపోతుంది. అండ్ టేస్ట్ కూడా ఏం మారదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇంకా గుజ్జు అనేది మంచిగా వచ్చి టేస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. మంచి గ్రేవీ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. దీనికి ఎక్కువ విజిల్స్ అవసరం లేదు, ఒకటైతే సరిపోతుంది నాకు తెలిసి. మంత్లీ ఒక 2 టైమ్స్ అయినా తినండి. ఇది కొంచెం క్యాన్సర్ని నివారించుద్దంట. సో చామగడ్డ ఆకులు అనేది చాలా మంచిది. ఏదో ఒక రూపంలో అయితే చామగడ్డ ఆకులు అయితే తినడానికి ట్రై చేయండి. చామగడ్డ ఆకులు అయితే బజ్జీలు కానీ ఏదైనా చేసుకొని తింటే హెల్త్కి మంచిదండి.
పొట్టు అయితే తీసేసుకున్నాను, చాలా ఈజీగా వచ్చింది, చూసారు కదా. నెక్స్ట్ నేను వీటిని అయితే కట్ చేసుకుంటాను. నాకు ఇలా గడ్డలు గడ్డలకి అయితే నచ్చదనమాట, లోపల కొంచెం చప్పచప్పగా అనిపిస్తూ ఉంటుంది తింటూ ఉంటే. సో చిన్న చిన్నవి అయితే గడ్డలుగా ఉంచుకుంటాను, పెద్దవిగా అయితే ఇలా కట్ చేసేసుకుంటానండి.
దీనికైతే నార్మల్గా మనకు ఉల్లిగడ్డ ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చిలు, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న చామగడ్డ అండి. మనము ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాం. తాలింపు గింజల తర్వాత ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాం. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి.
కూర్చోబెట్టావా అమ్మా?
కూర్చోబెడతానా?
నువ్వు కూర్చోబెట్టావా?
ఎందుకు ఏం చేస్తావు కూర్చోబెడితే?
నేను కూడా
నువ్వు కూడా వస్తావా? నేను ఇక్కడ ఏం చేయట్లే.
అమ్మ, నేను కూడా వస్తా.
మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. సో ఇప్పుడు మంచిగా ఫ్రై అయిందండి. అల్లం పచ్చిమిర్చి రెండు మంచిగా ఫ్రై అవ్వాలి, మంచిగా రోస్ట్ రావాలన్నమాట. అయిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. పడితే దూరం జరుగు. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మరి ఎందుకే ఇక్కడ. సో చూడండి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న చామగడ్డ ఇందులో అయితే వేసుకుందాం. చామగడ్డ ఫ్రై అయ్యేటప్పుడే మనమైతే రా సాల్ట్ అయితే వేసుకుంటాను నేను. మీరు కూడా రా సాల్ట్ యూజ్ చేయండి మ్యాక్సిమము. రా సాల్ట్ మనకి పులుసు కాబట్టి ఎక్కువనే పడుతుంది. సాల్ట్, కారము, మసాలాలు అన్నీ ఎక్కువ పడతాయి. సో మనం దగ్గరికి మంచి చిక్కగా వండుకుంటే అన్నీ తక్కువ సరిపోతుంది. సో నేనైతే 2 టేబుల్ స్పూన్, అది చిన్నదే కాబట్టి దీంతో రా సాల్ట్ 2 స్పూన్స్ అయితే వేసాను. ఆల్రెడీ ఇవి ఉడికినాయే కాబట్టి మనం మూత పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. పులుసు పోసినాక అయితే మూత పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. దీనికి ఉప్పు కారం అంతా పట్టాలి. ఫస్ట్ అయితే ఉప్పు వేసి కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. తర్వాత అయితే కారం వేసుకుందాం. ఆ స్పూన్తో ఒక 3 స్పూన్స్ అయితే పడుతుంది. 3 స్పూన్స్ కన్నా ఎక్కువనే పడుతుంది. కాకపోతే పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఒక 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. పులుసు కాబట్టి ఎక్కువ పడుతుంది. అదే నార్మల్ కర్రీస్కి అయితే నేను అంత వేయను. మంచిగా ఘాటుగా తినే వాళ్ళకైతే ఇంకెక్కువ పట్టచ్చు. ఒక 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను, అంతే సరిపోతుంది.
సో ఇది మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఈ ఉప్పు కారం అనేది మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడే చామగడ్డ పులుసుకి టేస్ట్ వచ్చేస్తుంది. కొంతమంది అయితే వెంటనే ఇవి తాలింపుకి వేయగానే వెంటనే చింతపండు పులుసు అయితే వేస్తారు. అలా అస్సలే చేయొద్దు, టేస్ట్ ఎప్పుడు రాదు అలా వేస్తే. మీరు మంచిగా ఈ చామగడ్డలకి ఉప్పు కారం అన్నీ అల్లం పేస్ట్ అన్నీ మంచిగా పడితేనే మనకు ఆ టేస్ట్ అనేది అయితే బాగా వస్తుంది. ఫస్ట్ కర్రీ అంతా ఇక్కడే ఫ్రై అయిపోవాలి, మంచిగా ఆయిల్ తేలాలి. అప్పుడు మనం చింతపండు పులుసు అయితే పోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. మీరు ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ కలుపుకోవద్దు, అంటే ఇప్పుడు ఆల్రెడీ ముక్కలన్నీ పిచ్చి పిచ్చిగా దగ్గరికి వచ్చేస్తే మనకి మంచిగా మెత్తగా ఉడికింది కాబట్టి కొంచెం పై పైన కలుపుకుంటే మాత్రం సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఫిష్ కర్రీ ఎలా చేస్తాం అలాగే అనుకోవాలి ఆల్మోస్ట్. చాలా సున్నితంగా హ్యాండిల్ చేయాలి ముక్కలని, లేకపోతే ముక్కలన్నీ మనకి టేస్ట్గా రావన్నమాట. ఇక మనకి ముక్కలు అనేవి తెలియవు. సో మంచిగా నీట్గా కలుపుకోవాలన్నమాట. సో ఇవి నాకంటే నేను కలిపానంటే ఇక్కడ ముక్కలు నాకు చాలా గట్టిగా ఉన్నాయి, నేను ఎక్కువ విజిల్స్ పెట్టలేదు కాబట్టి సో నేను మంచిగానే హ్యాండిల్ చేస్తున్నాను. మీరు చూడండి ఒకసారి. మీకు చూడండి ముక్కల్ని మంచిగా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పట్టినట్టు కనిపిస్తుంది మీకు. మంచిగా ఫ్రై అవుతుంది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది మీకు. చూడండి, చూస్తే ఒక నాన్ వెజ్ లాగా కనిపిస్తుంది, చికెన్ ముక్కల్లాగా. ఇలా వచ్చే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అవుతుంది. ఇది చింతపండు అండి, నేను నానబెట్టుకున్నాను చింతపండు. ఇప్పుడు దీన్ని పిసికి అయితే మన రసం అయితే తీసుకుందాము. అంటే దీంట్లోంచి గింజలు బయటికి రాకుండా ఉండడానికి మనం ముందే జల్లెడ పెట్టేసుకుంటే కర్రీలోకి ఏ డిస్టర్బెన్స్ అనేది ఉండదన్నమాట. గింజలు రావడం అలాంటివి ఏమి ఉండదు. సో చింతపండు పులుసు అన్నమాట, అదే గుజ్జు అనమాట. నేను ఇప్పుడు అందులో కొన్ని వాటర్ వేసేసుకున్నాను. ముక్కలు తగ్గట్టు అయితే వేసుకోవాలి. మనకి నేను హాఫ్ కేజీ తీసుకున్నాను, దానికి తగ్గట్టు చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాను. కొంచెం చింతపండు ఎక్కువ పులుపు ఉంటే తినలేము కదా, సో కొంచెం చింతపండు అయితే వేసుకున్నాను. వండుకొని చూడండి, ముక్కలకి ముందు ఉప్పు కారం పడితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చప్పచప్పగా, కొంతమంది చప్పచప్పగా ఉంటుంది చామగడ్డ పులుసు వండితే, అలా అసలు ఆ ఫీలింగే రాదనమాట. ఉప్పు కారం మంచిగా పడితే మనకి ఆ ముక్క తింటూ ఉంటే ఆ పులుసులో ఆ టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో నేనైతే ఇప్పుడు వేసుకున్నాను పులుసు. ఇది కొంచెంసేపు మరిగిన తర్వాత లాస్ట్లో మనం జీలకర్ర మెంతుల పొడి, మసాలా పొడి, కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు చిక్కదనం రావడం కోసము. ఇప్పుడు క్యాప్ మూత అయితే పెట్టేసుకుందాం.
చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇందులోకి జీలకర్ర మెంతుల పొడి వేసాను, ధనియాల పౌడర్ వేసాను. మీ దగ్గర కొబ్బరి పౌడర్ ఉంటే అది కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది, నేను అందుకే ఇలా చూపిస్తున్నాను. సో ఫైనల్గా కొత్తిమీర వేసే ముందు చిన్న బెల్లం ముక్క అయితే వేసుకుంటే మనకి చింతపండు పులుపును మేనేజ్ చేస్తుంది, డైజెషన్ కూడా మంచిగా బాగా అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని వేడి వేడి అన్నంలోన అందులో పులుసు వేసుకొని కర్రీ వేసుకొని తింటే ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముద్దకు పెట్టుకుంటే సూపర్ ఉంటుంది.